హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, నేను ఎప్పుడెప్పుడు ఈ వీడియో పెడతానని. ఎందుకంటే నేను త్రీ డేస్ నుంచి కొంచెం బిజీగా ఉన్నాను. అందరూ ఎందుకు అని అడుగుతుంటే ఇలా పిండి వంటలు చేస్తున్నాం శ్రావణికి ఆషాఢం సారి పట్టడానికి అనేసి అనేసరికి మరి ఏ వీడియోలో నేను స్టేటస్ పెట్టకపోవడంతో అందరూ అడుగుతున్నారనమాట, ఈరోజు స్టేటస్ పెట్టి వీడియో ఏం చేశారని అడుగుతున్నారు. అందుకని అన్నీ ఒక్కసారి కలిపి వీడియో పెడదామనేసి నేను పెట్టలేదు. ఇవి పేలాలుండలు చేసినవి తీసుకొచ్చేసారండి. పేలాలుండలు పెట్టాలనేసి ఆషాఢానికి కొన్ని స్వీట్స్ అట్లయితే శ్రావణి అత్తింటి వాళ్ళకి పంపించడానికి పెడుతున్నారు. అవి అయితే ప్యాకింగ్ చేస్తున్నారన్నమాట. కొంతమంది గజ్జికాయలు చేసేవాళ్ళు గజ్జికాయలు చేస్తున్నారు, ఇవి చేసేవాళ్ళు చేస్తున్నారనమాట. కొంతమంది ఇద్దరేసి ఇద్దరేసి ఒక్కొక్క పని పంచుకుని ఒక్కొక్కళ్ళు అలా చేస్తున్నారు. నేను ఇట్లయితే గజ్జికాయలు అంటాను, మరి మీరేమంటారో చెప్పండి. మా ఫ్రెండ్స్ అయితే నన్ను తిడతారు గజ్జికాయలు అంటున్నావని. కాదు, వాటిని గజ్జికాయలు అనాలని, వాటి గజ్జి కింద ఉంటుందని నేను గజ్జికాయలు అంటాను అనమాట. ఇది గులాబీ పూలండి. ఇలా పిండిలో ముంచి మీకు చాలామంది అయితే చేస్తారు. మీకు అన్ని పిండి వంటలు చాలామందికి అయితే తెలుసు. కాకపోతే మేము ఎలా చేసామో, ఏమేమి వాళ్ళకి పంపిస్తున్నారో అని వీడియో తీసి పెడుతున్నాను. ఇవి శనగపిండితో చేసిన గులాబీ పూలు, కొంచెం హాట్గా ఉంటాయి అన్నమాట, కారంగాను. కొంతమంది తీపి గులాబీ పూలు కూడా చేస్తారు. వాళ్ళకి పెట్టడం కోసం కొంచెం సైజు కూడా పెద్దగా చేస్తున్నాం అనమాట. చాలా ఆర్డర్ అయితే ఇచ్చ ఇవ్వచ్చు, కానీ ఆర్డర్ ఇచ్చిన ఇంత టేస్ట్గా చేయరు, అంత బాగా ఉండవు కాబట్టి వాళ్ళు అవి కా నూనెలు అవి వేరే వాడతారు. అందరం ఉన్నాం కాబట్టి కలిపి చేసుకోవచ్చు అనేసి ఇంక ఇంటి దగ్గరే తయారు చేశారనమాట. కొంతమంది గోరుమిటీలు చేస్తుంటే కొంతమంది పాకం పడతాం, అలాగే ఇద్దరేసి ఇద్దరేసి ఒక పని పంచుకున్నారనమాట. పాపం ఈవిడే గోరుమిటీలు చేసుకుని ఈవిడే డీప్ ఫ్రై చేస్తున్నారు. చాలా కష్టం అన్నమాట గోరుమిటీలు చేయడం, ఆయన ఆవిడ చాలా ఈజీగా చేస్తున్నారు. ఇవన్నీ మాకు చేయడానికి టూ డేస్ పట్టింది, ఇంక అందరూ ఉండటం వల్ల. ఇప్పుడు ఒక్కొక్కరు ఇద్దరు అసలు చేయాలంటే ఇవన్నీ పనులు చేయలేం, కష్టం అనమాట ఎవరికైనా. ఇంకా నలుగురు ఉండటం వల్ల అన్నీ చేశారు ఫాస్ట్ ఫాస్ట్గాను. అన్నీ మూడేసి వందలు అలా చేశారనమాట వాళ్ళకి మూడేసి వందలు పెట్టడానికి. గులాబీ పూలు చాలా క్రిస్పీగా చాలా గుల్లగా బాగా బాగా వచ్చినాయి అన్నీని. ఇవన్నీ వాళ్ళకి పెట్టే ఐటమ్స్ అనమాట, స్వీట్స్, హాట్స్. మీరేమేమి పంపిస్తారో కామెంట్ చేయండి, ఆషాఢంలో మీరు ఎలా పెడతారో. ఇవి వీటికై ప్యాకింగ్ చేసే వాళ్ళు ప్యాకింగ్ కూడా చేసేస్తున్నారనమాట. గులాబీ పువ్వులు, గోరుమిటీలు, కజ్జికాయలు, పేలాలుండలు, అలాగే వాటితో పాటు నేరేడుకాయలు, కొన్ని అణువులు, కుడుములు కూడా చేశారు.
అనువులైతే కొంచెం సైజు చిన్నవి వచ్చినాయి అంట, పెద్దవి లేవన్నారని మేమైతే ఇలా ప్యాకింగ్ చేస్తాము. ఎవరు ఎలాగ ఇవ్వడానికి బాగుంటాయని. పెద్దవి అయితే కొంచెం కనిపించేవి, చిన్న ఎమ్మలు కనిపించట్లేదు, సైజు చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళకి పంపించడానికి ప్రిపేర్ చేసామన్నమాట. అనువులు కొంచెం ఇవి కుడుములు వాళ్ళకి పెట్టడానికి, అలాగే వాటన్నిటితో పాటు గోరింటాకు పెట్టాలి కాబట్టి ఇప్పుడంతా కొంచెం నార్మల్గా కొద్దిగా పెట్టి వాళ్ళకి కోన్లు తీసుకున్నారు వాళ్ళకి పెట్టడానికి, పంచి పెట్టడానికి కూడాను. ఇవన్నీ కలిపి అట్ట ప్యాకింగ్లో ప్యాకింగ్ చేసేసి ఈరోజు వాళ్ళకి పంపించేశారనమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇవి మరిన్ని వీడియోస్ నేను పెట్టాలని ఆశపడుతున్నాను. Thank you అండి. Bye bye.